మోడీ గారు హిందువుల కోసం ఏం చేశాడు అని చాలామంది అడుగుతుంటారు. వీళ్ళు అజ్ఞానులు, కుజ్ఞానులు. మరి ఆయనకు నాలుగు వందల సీట్లు ఇచ్చి ఉంటే ఆయన ఫ్రీగా ఏది అనుకుంటే అది చేసి ఉండేవాళ్ళు. ఇక ఒక్కొక్కటి మొదలు పెడదాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ జమ్మూ కాశ్మీర్లో మరి థర్టీ ఫైవ్ తీసేశారు. దానికోసం ఎంత శ్రమపడి ఉంటారు. అక్కడ పాకిస్తాన్ ఉగ్రమూకలు, మరి హిందూ వ్యతిరేకులు పెద్ద ఎత్తున దాన్ని హింస చెలరేగేటట్టు చేస్తూ ఉంటే వాళ్ళందరినీ కంట్రోల్ చేయడానికి ఎన్నో ఎత్తులు పై ఎత్తులు వేయాల్సి వచ్చిందో. మరి ఈ కాంగ్రెస్ పార్టీ పరమశివుడిలాగా రాక్షసులకు అడిగిన వరాలు అడిగినట్టుగా ఇచ్చి ఇచ్చి వాళ్ళని బలవంతులుగా మార్చేసింది. ఆ క్లిష్టాన్ని ఒక్కొక్కటి ఆయన బయటకు తీయాల్సి వస్తుంది. అరవై డెబ్బై ఏళ్ళు పరిపాలించిన వాళ్ళు. మరి ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేది లేకపోతే అక్కడ హిందువులు మొత్తం మొత్తానికి మొత్తాన్ని చంపేసి ఉండేవాళ్ళు. మరో పాకిస్తాన్ అయ్యేది జమ్మూ కాశ్మీర్. ఎప్పుడైనా ఒక్కసారైనా మనం వెళ్ళగలిగే వాళ్ళమా? మరి హిందువులు అక్కడికి వెళ్ళగలరా? ముస్లింతో అయితే వెళ్ళగలుగుతారు, ముస్లిం అంటే చూసి వదిలేస్తారు. మరి హిందువు హాయిగా జమ్మూ కాశ్మీర్ వరకు ఇప్పటి వరకు వెళ్ళగలిగాడు. అది కూడా కేంద్ర ప్రాంత పాలితంగా ఉన్న రోజులు ఎంతో మందిని ఉగ్రవాదుల మూలాలను చంపడం జరిగింది. తద్వారా మరి అక్కడ శాంతిని నెలకొల్పగలిగాడు. మరి హిందువులు ఇప్పటివరకు చాలా బాగా వెళ్ళగలిగారు. మరి ఇప్పుడు ఆస్తులు కొనవచ్చు, వ్యాపారాలు చేయవచ్చు. తద్వారా జమ్మూ కాశ్మీర్ అనే ఒక అందమైన సుందరమైన ఆ ప్రాంతానికి ఏ సామాన్యుడు వెళ్ళవచ్చు, ఇండస్ట్రియలిస్టులు కానీ పెట్టుబడి పెట్టేవాళ్ళు కూడా వెళ్ళగలిగేటట్టు అక్కడ అద్భుతంగా తీర్చి దిద్దే ప్లేస్ అది, అంద అందమైన ప్లేస్. నిన్న ఒక భయంకరమైన సంఘటన జరిగింది. మరి మరి దీనికి హిందువులకు ఏం చేసింది మోడీ అంటారు మీరు. ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో కానీ పాకిస్తాన్లో ఎక్కడో కెనడాలో కూర్చొని ఇక్కడ భారతదేశంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దుర్మార్గుల జిహాదీల తాట తీయడం లేదా? గుర్తింపు లేని వాళ్ళు వాళ్ళని చంపి రావడం ఎందుకు? అలా చేయకపోతే వాళ్ళు వచ్చి మన గుళ్ళలో బాంబులు పెట్టరా? పెట్టకుండా మరి కాపాడారా లేదా? ట్రైన్లలో బాంబులు పెట్టరా? పెట్టి ఉండేవాళ్ళు కదా, మరి కాపాడా లేదా? మరి హిందువులకు ఏం చేస్తాడు, హిందువులకు ఏం చేశారని ఎలా చెప్పగలుగుతారు?
అరే ఎన్ని గుళ్ళల్లో ఎన్ని బాంబులు పెట్టి ఉండేవాళ్ళు తెలుసా మీకు? దాన్ని అంతా కాపాడాడు. మరి ఇంకా కూడా మళ్ళీ ఏం చేశారని అడుగుతారా మీరు? ఇంకో ప్రశ్న కామన్గా అడుగుతుంటారు పూజారులు కూడా, నేను అనగా విన్నాను, ఆవులను ఎందుకు రక్షించలేకపోతున్నాడు అంటారు. ఇప్పుడు ఆవులను చంపడం బ్యాన్ చేస్తే ముస్లింలు రోడ్ల మీదకి వచ్చి హిందువులను చంపేస్తారు, వాళ్ళు పెద్ద ఉద్యమం చేస్తారు. ఇప్పటికీ కొంతమంది ముస్లింలు బీజేపీకి చాలా టర్న్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఇష్యూ పట్టుకున్నారు అనుకో, వెంటనే వాళ్ళు కూడా దూరం అయిపోతారు. ఇప్పుడు ఆవులను రక్షించాలన్న పిచ్చి ఉన్న వాళ్ళు చాలా కొద్దిమందే ఉన్నారు. మిగతా వాళ్ళంతా స్వార్థపరులు, ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తారా ఏ పార్టీ అని చూస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్లకు వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వ పథకాలు కావాలి, అభివృద్ధి కావాలి. కాబట్టి ప్ర మోడీ గారు అభివృద్ధిని, మోడీయే కాదు వాజ్పేయి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఎప్పటి అభివృద్ధికి పెద్ద పీఠం వేస్తారు. ఎందుకంటే మన హిందువులు హిందుత్వం కంటే కూడా అభివృద్ధికి చాలా వాల్యూ ఇస్తారు వీళ్ళు. అదే ముస్లిమ్స్ వాళ్ళు అభివృద్ధి కంటే కూడా వాళ్ళ మతానికి వాళ్ళు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. సో నువ్వు ఎంత డెవలప్ అయినా సరే ఒక చిన్న మాట ఎవడైనా పుట్టించి వీళ్ళు ఇస్లాంకు ఎగనెస్ట్ ఉన్నాడు అని చెప్తే చాలు, వానికి ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేయరు వాళ్ళు. బీజేపీ అనుకోండి, ఎన్ని చేసినా వాళ్ళకు ఓట్లు వేయరు. అయితే అభివృద్ధి కోసమే మరి పెద్ద ఎత్తున మోడీ గారు మరి ఈ ప్రభుత్వాలు కూడా రోజుకి ముప్పై ఒక కిలోమీటర్ పైన హైవేలు నిర్మించడం జరుగుతుంది. ఈ హైవేస్ వల్లనే ఇప్పుడు మనకు పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి. దాని ఫలితంగానే ఇప్పుడు ఇంటర్ చదివిన అబ్బాయి కూడా అమ్మాయి కూడా ముప్పై వేలు కాదు యాభై వేల శాలరీలు వస్తున్నాయి. టెలిమార్కెటింగ్ కానీ రకరకాలుగా వస్తున్నాయి. మరి నాన్ టెక్నికల్ వాళ్ళకు కూడా దొరుకుతున్నాయి. ఇంకా టెక్నికల్ అయితే చెప్పనక్కర్లేదు, వాళ్లకు ఇంజనీరింగ్ అనగానే మరి లక్షన్నర రెండు లక్షల శాలరీసు, అసలు ఊహకు అందనంత శాలరీస్ వస్తున్నాయి. మరి అందరికి రావట్లేదంటే మరి కొంతమంది దరిద్రులు ఉన్నారు, వాళ్ళకి కనీసం ఇంగ్లీష్ రాదు, మాట్లాడడం రాదు, ఆన్సర్ ఇవ్వలేరు, పిరికి పందులు ఉన్నారు, సబ్జెక్ట్ ఏమీ ఉండదు, పేరుకు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు చాలా ఉన్నారు. మరి వాళ్ళకి రాకపోతే ఏం చేస్తారు వాళ్ళు? కానీ నిరుద్యోగం ఎక్కడ ఉన్నదని ఎక్కడైనా సినిమాలో చూపిస్తున్నారు మీరు చూడండి. మేము చిన్నప్పుడు, మేము టెన్త్ ఇంటర్లో ఉన్నప్పుడు భయంకరంగా నిరుద్యోగుల సినిమాలు వచ్చేవి. ఎందుకు వచ్చేవి? నిరుద్యోగం అట్లా ఉండేది కాబట్టి. ఇప్పుడు సినిమాలు నిరుద్యోగం గురించి చెప్పమనండి, ఎవరు చూడరు. ఎందుకంటే నిజంగా నిరుద్యోగం ఉంటే ఖచ్చితంగా పబ్లిక్ ఆ సినిమాలు బాగా ఆదరిస్తారు, కానీ అది లేనే లేదు కదా. ఇక ఇప్పుడు కూడా వచ్చే సినిమాలు కూడా టైం పాస్ వీడియోలు, టైం పాస్ జోకులు అవి. అంటే ఇప్పుడున్న పబ్లిక్ కూడా అవే ఇష్టపడుతున్నారు, వీళ్ళకి పెద్ద కష్టాలు లేవన్నమాట. సో అందుకని వీళ్ళు అలాంటి సినిమాలే తీస్తున్నారు. మరి ఇప్పుడు ఇంకా మోడీ హిందువులకు చేసినట్టు కాదా? ఇప్పుడు ప్రశాంతంగా మనము మరి హిందువులకి ఓన్లీ హిందువులకే చేసినట్టు అంటే ఇప్పుడు ట్రైన్లో మెజారిటీ పీపుల్ భారతదేశంలో హిందువులే ఉన్నారు. ఏ మంచి అభివృద్ధి చేసినా హిందువులకే చేసినట్టు అవుతుంది. ఇక బాంబులు పేలకుండా చేసినా మరి హిందువులకే సేవ్ చేసినట్టు అవుతుంది, అవునా కదా? ఇంకా ఒక్కొక్క స్టెప్ వెళ్తూ ఉన్నాడు. నాలుగు వందల సీట్లు వచ్చి ఉంటే మహానుభావుడు చూపించే ఉండేవాళ్ళు. మరి ఏం చేయాలి అనేది పర్ఫెక్ట్ రూల్తో ఆయనకి ఎన్నో ప్లాన్లు ఉండే. ఇప్పుడు ఆ రెండు పార్టీలు, అక్కడ బీహార్ ముఖ్యమంత్రి, ఇక్కడ చంద్రబాబును సాటిస్ఫై చేయాలి. మరి వీళ్ళను చేస్తూనే బిల్స్ పెట్టాలి. ముందున్నంత స్వేచ్ఛ లేదు. ముందేమో రాజ్యసభలో వీళ్ళకి బలం లేకుండే, ఇప్పుడు రాజ్యసభలో బలం వచ్చేసింది, కానీ మళ్ళీ పార్లమెంట్లో వెళ్ళిపోయింది. కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. ఒక్కసారి మరి హిందూ ముస్లిం క్లాషెస్ అవుతే గనక ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే బీజేపీ ఈజీగా దించేస్తారు. అప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి ఒక్కసారి వస్తే చాలు, పెద్ద పెద్ద బీజేపీ లీడర్లను అందరినీ కూడా ఎక్కడున్నక్కడ న్యూట్రలైజ్ చేసేస్తారు. కనబడినివ్వరు, బయట మాట్లాడనివ్వరు, తిరగనివ్వరు, అండర్ గ్రౌండ్ వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా మామూలు సెక్యులర్ హిందువులకి ఇవి ఏమి తెలియదు. ఎవరికి ఏమైనా ఏ యూట్యూబ్ ఛానల్లో మాలాంటి వాళ్ళని కూడా ఇవ్వనివ్వరు. వీళ్ళన్నిటిపైన రిస్ట్రిక్షన్స్ వస్తాయి. ఈ ఫ్రీడమ్ ఎప్పుడూ హరించేస్తారు. చైనా లాగా అవుతుంది. చైనాలో ఏం చేస్తారు, ఎక్కడ బయటకు చెప్పరు. ఏ ఏ ఎవరిని ఏం చేయాలనుకుంటే వాళ్ళు అది చేస్తారు. వాళ్ళ స్పెషల్ యూట్యూబ్ ఛానళ్ళు ఉంటాయి. యూట్యూబ్ అనేది ఇలా ఉండదు. వాళ్ళు రిస్ట్రిక్ట్ చేసి ఆ వీడియోను ఓకే అంటేనే ఆ వీడియో అప్లోడ్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమాత్రం అక్కడ ఇవ్వనివ్వరు. అయితే హిందూలో ఉన్న లా పర్వాయి అనేది ఉంది. మనం పది శాతం డబ్బు సొసైటీకి ఖర్చు పెడుతున్నామా? ఎలక్షన్లో కూడా బీజేపీ నాయకులు ఎంతోమంది ఎమ్మెల్యేలు మొన్న గెలిచిన వాళ్ళు తీసుకుంటే తెలంగాణలో వాళ్ళు ఎప్పటి నుంచో ఆ ఏరియాలో కష్టపడుతూ తమ సొంత డబ్బులు వ్యాపారంలో సంపాదించిన కోట్ల డబ్బులు కుమ్మరించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం వల్ల వాళ్ళు గెలవడం జరిగింది. మరి అన్ని చోట్ల అట్లా డబ్బున్న వ్యాపారవేత్తలు దొరకాలి కదా. మరి పబ్లిక్ మాత్రం నాకేంటి అంటారు వీళ్ళు హిందువులు, నాకేమి ఇస్తామంటారు. ఎన్ని అభివృద్ధి చేసినా ఇంకొక పార్టీ అంతకంటే ఎక్కువ ఇస్తా అంటే అక్కడ దూకుతారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఒక రకంగా ఓడిపోయి చాలా సంతో మంచి పని చేశాడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు గెలిచి ఉంటే పథకాలు ఇవ్వలేక, జీతాలే ఇవ్వలేక పూర్తి బ్యాడ్ నేమ్ వచ్చేది. అయితే కేసీఆర్ ఇచ్చాడు, కేసీఆర్ ఇచ్చారు అంటున్నాడు. అప్పులు లేని రాష్ట్రాన్ని ఇప్పుడు ఏడున్నర లక్షల అప్పుకు బలి చేశాడు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకంటే ఎక్కువ పథకాలు ఇచ్చి అంతకంటే స్తంభించే ప్రభుత్వము తయారు చేశాడు. మరి దీనికి కారణం ఎవరు? మనమే. ఇక మోడీ ఇంకేం చేశాడు చూద్దాం మనం. మోడీ గారు డిఫెన్స్లో బలంగా చేశారు భారతదేశాన్ని.
మరి అదే కదా హిందువులు కోరుకునేది. హిందువులు మెజారిటీ హిందువులు కోరుకునేది అభివృద్ధిని కోరుకుంటారు. డిఫెన్స్ కాబట్టి భారతదేశం దేశానికి వీళ్ళు ప్రాణం కంటే ఎక్కువ చూస్తారు. మరి చైనా ఆటో రావడానికి ఇక్కడ పాకిస్తాన్ని న్యూట్రలైజ్ చేయగలిగినా మనం సైలెంట్ అయిపోయింది. ఇంతకుముందు అదే మురుగుతుండే. బార్డర్ మీద ఎప్పుడు కాల్పులు కాల్పులు జరిగేవి. ఎక్కడ కట్ చేయాలి అక్కడ కట్ చేసి పడేసాడు. పాకిస్తాన్ కుయ్యమనలేకపోతుంది. చైనానే భయపెట్టగలిగే స్థాయికి వెళ్ళాడు. ఎందుకంటే ప్రపంచ అన్ని దేశాలు తిరిగి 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 ఇప్పుడు భారతీయులు ప్రపంచంలో ఎక్కడున్నా మరి భారతీయుడు అనగానే వాళ్ళకి రెస్పాన్స్ వస్తుంది. మంచి మన గుదురు గుర్తింపు కూడా రావడం జరుగుతుంది. ప్రపంచ అధినేతలతో మరి సఖ్యత మే ఏర్పరచుకుంటున్నారు. వ్యాపార లావాదేవీల వల్ల ఇక్కడ కూడా మనకు పెద్ద ఎత్తున మరి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ జరుగుతాయి. అన్ని దేశాలతో మంచి లింకులు ఉంటాయి. ఉగ్రవాదిని తాజ్ మహల్ మరి ట్వంటీ సిక్స్ లెవెన్లో జరిగింది పెద్ద ఇన్సిడెంట్ కాంగ్రెస్ హయాంలో. మరి ఆ ఉగ్రవాదిని ఇండియాకి రప్పించగలిగిన మొనగాడు నరేంద్ర మోడీ కాదా? ఈ కాంగ్రెస్ తేగలిగేదా? ఉన్న వాళ్ళకే ఉరి శిక్ష వేయలేదు. అరే ఎంతసేపు ముస్లింల సంతుష్టకరణ మాత్రమే ఆలోచిస్తున్నారు తప్ప అందులో నిజంగా వాళ్ళు డెవలప్ కావాలని వాళ్ళ నాయకులు కోరుకోవట్లేదు. అసదుద్దీన్ గారు మరి ఇప్పుడు ఓల్డ్ సిటీ అక్కడ డెవలప్ అయితే ఎక్కడ ముస్లింలు అభివృద్ధి అయితే అని కోడారు కాబట్టి అభివృద్ధి కాకుండానే చూసుకుంటుంటారు. అక్కడ మెట్రో ట్రైన్కి అడ్డుకున్నాడు. ఎంత దుర్మార్గం చూడండి అది. ముస్లింలు మరి గ్రహించాలి అంటే గ్రహించిన తెలివైన ముస్లిమ్స్ ఉంటారు, కానీ వాళ్ళు రాజకీయాల్లో ఇనాక్టివ్ ఉంటారు. ఒకవేళ వాళ్ళు యాక్టివ్ ఉంటే ఈ మాసుల్లో వచ్చి వాళ్ళ క్లాసులను కొడతారు. ఈ క్లాసులు రాజకీయంగా ఇనాక్టివ్ ఉంటారు, పరమ దరిద్రులు వీళ్ళు. సో ప్రతి ఒక్కడు యాక్టివ్ ఉండాలి. ఇక ఇంకేంటి హిందువులకు అంటే మరి అయోధ్య రామ మందిర్ కట్టించడము హిందువుల కోసం కాదా అని అడుగుతున్నాను నేను. రామ్ మందిర్ కోసం మరి రెండు వేల మంది చంపబడ్డారు, వేల మంది గాయపడ్డారు. సంచుల కుక్కి ములాయం సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు కావాలని చెప్పి రౌండ్ అయి వాళ్ళని కాల్చి చంపేశారు. మూటాల్లో సంచుల్లో కుక్కి నదిలో పడేశారు. అవి ఎప్పుడో బయటకు వచ్చాయి. చూడండి ఎంత కుట్ర జరిగిందో. మరి అలాంటి అయోధ్య కట్టడం వల్లనే, అయోధ్య లేనప్పుడు ఏమన్నారు, ఈ బీజేపీ హిందువులను వాడుకుంటుంది, అయోధ్య కడతాం కడతామని కడతారా ఏమన్నా? ఏ గట్లగే చెప్తారు, ఎలక్షన్ ముందు కడతామంటారు, ఎలక్షన్ అయిపోగానే మర్చిపోతారంటారు. సో ఈ హిందూ వ్యతిరేకులు వీళ్ళు ఇదే ఆలోచిస్తుంటారు, ఎలాగైనా సరే బీజేపీని బ్లేమ్ చేయాలి.
సో గుడి కట్టారా? ఏడ కట్టారు? ముందు పూర్తిగా ఏడ కట్టారు? కొంచెమే కట్టాడు. పోనీ రాహుల్ గాంధీ వచ్చి కడతాడా? వీణనే వాళ్ళతో కుమ్మక్కైపోతాడు కదా. ఎవరు ఉగ్రవాదులు అయోధ్య గుడిని లేపేయాలన్న ఆలోచనతో ఉన్నవాళ్ళతో ఈయన సఖ్యతగా ఉంటాడు. మరి ఆయన చేస్తాడా? అరే ఎంతో కొంత చేయాలంటే మోడీయే చేయాలి, అభివృద్ధి అయినా చేయాలి, హిందువులకు ఏం చేయాలన్నా చేస్తారు. ఇంకా ఏ పార్టీ చేయగలదు? ఏ పార్టీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చేయలేదు. అంకితమయ్యేది అదొకటి పార్టీ. ఇంకేంటి మోడీ ఇంకేం చేయాలి మోడీ చెప్పండి? ఒక్కొక్క అస్త్రం బయటకు తీసుకొస్తున్నారు. మరి త్రిబుల్ తలాక్ అంటే త్రిబుల్ తలాక్ అంటే అది హిందువులకే లాభం, ముస్లిం మహిళలకే అది లాభం అంటారు. ఒరే నాయనా, అమాయక హిందువులు అర్థం చేసుకోండి, త్రిబుల్ తలాక్ అనేది ముస్లిం మహిళలకే లాభం. కానీ అప్పటికప్పుడు మూడు సార్లు తలాక్ తలాక్ అనడం వల్ల ఏమవుతుంది? వాళ్ళు ముగ్గురు పిల్లలైనాక కూడా తలాక్ తలాక్ అంటే ఆమె రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అలా అన్యాయం జరగకుండా మరి కాపాడిన మోడీ తొమ్మిది కేసులేమో అయినాయి అన్నారు. కానీ ఈ చట్టం కోసం భయపడి ఎంతోమంది ముస్లిమ్స్ మరి కంట్రోల్ అవుతున్నారు. తద్వారా ఆడబిడ్డలకు మనం రక్షణ ఇవ్వగలుగుతున్నాం. ఆడబిడ్డలు మనకు అంటే మోడీ గారికి బీజేపీకి ఓటేస్తున్నారు, వాళ్ళు ఓటు బ్యాంకుగా మారుతున్నారు. మరి మరి తద్వారా బీజేపీ వస్తుంది. బీజేపీ వస్తే మళ్ళీ హిందువులకు లాభం ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు బయట ముగ్గురు నలుగురు పిల్లలైన తర్వాత మొగుడు వదిలేస్తే ఆ పిల్లలు ఇంకా అనాథ ఇల్లుగా పెరిగి వాళ్ళు ఉగ్రవాదుల చేతులకు వెళ్ళిపోతారు. ఇంకా ప్రమాదం అది. వాళ్ళు ఉగ్రవాదులు కాకుండా ఆపగలగడం కూడా హిందువులకు చేసినట్టే కదా మరి. ఇంకేంటి వక్ఫ్ బోర్డ్. వక్ఫ్ బోర్డ్ మరి హిందువులకు మేలవట్లేదా? మెజారిటీ హిందువులే అక్కడ. ముస్లింలు దర్గా భూములు కూడా మావని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. మరి ట్రిబ్యునల్ పెట్టారు. ట్రిబ్యునల్కి పివి నరసింహరావు ప్రభుత్వం ఇస్తే నైంటీ ఫైవ్లో దానికి ఇంకా బలాన్ని ఇచ్చింది టూ థౌజండ్ థర్టీన్ సోనియా అమ్మ, ఇటలీ అమ్మ. మరి సుప్రీంకోర్టు కంటే ఎక్కువ పవర్ ఇచ్చింది వక్ఫ్ బోర్డుకి. మరి ఇది ఎలా న్యాయం? మరి యాభై వేలున్న ఆ ల్యాండ్ ఇప్పుడు ఎంత అయింది? దాదాపు పది లక్షల ఎకరాలు అయింది. ఒక్కసారి క్లెయిమ్ చేస్తే ఎలాంటి పేపరు ఆధారం లేకపోయినా సరే ఆ రైతులు కానీ ఆ ఇండ్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఎంత మనోవ్యధకు గురవుతూ హార్ట్ అటాక్తో చనిపోవడము, ఆ ఇంట్లో మరి శుభకార్యాలు జరగకపోవడము, ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి. మరి దాన్ని వక్ఫ్ బోర్డు సవరణ కోసం ఎన్ని కష్టాలు పడితే అది అంత అయింది. వక్ఫ్ బోర్డు మరి హిందువులకు మేలు చేయడం లేదా అని అడుగుతున్నాను నేను.
మెజారిటీ బెనిఫిట్ అయ్యేది హిందువులే కదా. ఎందుకంటే ఈ దేశంలో మెజారిటీ వాళ్ళు హిందువులు. అఫ్ కోర్స్ క్రిస్టియన్స్ కూడా బెనిఫిట్ అవుతుంది కావద్దా వాళ్ళకి? మరి వాళ్ళ భూములు కూడా లాగేస్తుంది వక్ఫ్ బోర్డు, అందరినీ మింగేస్తున్నది వక్ఫ్ బోర్డు. ఆ వక్ఫ్ బోర్డుకి ఏ కూరలు పీకొద్దా? పీకాలా వద్దా? కాబట్టి మోడీని తిట్టే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మోడీ గారు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్. ఆయన మరి హిందువులకు ఏం చేస్తాడో అనుకుంటూ ఎంతోమంది హిందువులు కూడా బీజేపీని వ్యతిరేకిస్తున్నారు. అలాంటి మూర్ఖులు చెప్పేది విననే వినరు, అడ్డదిడ్డంగా వాదిస్తూ ఉంటారు. ఇంకా చాలా చాలా చేశారో ఆలోచించండి. ఏమి చేసినా అది హిందువులే కాదు, ఆయనకు దేశం అందరూ డెవలప్ కావాలి. అఫ్కోర్స్ నేను కూడా అదే అదే కోరుకుంటాను. కేవలం హిందువులకు మే చేయాలని నేను కోరుకోను. వాళ్ళు ఓటర్స్ ఉన్నారు, వాళ్ళు ట్యాక్సులు కడుతున్నారు, వాళ్లకు మేలు జరగాలి. ముస్లింలకు, క్రిస్టియన్లకు, అన్ని మతాలకు అని కోరుకుంటారు హిందువులు. అంతేగాని నేను నాకు హిందువును కాబట్టి నేను హిందువునే ఓటేసి గెలవలేదు ఆయన. సెక్యులర్ వాళ్ళు కూడా కొంతమంది ఓటేసి ఉంటారు. సెక్యులర్ అంటే అన్ని మతాలు సమానమని నేను ఫీల్ అవుతాను. కానీ మా మతానికి అన్యాయం జరిగితే నేను ఊరుకోను. కానీ ఫ్రెండ్స్, మరి ఇది చాలా టైం అవుతుంది. Let's finish this. Okay, thank you very much. అందరు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bharat మాతాకి జై, జై హింద్.